దేవుని నామానికే మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం. విశాలమైన స్థలములకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. దావీదు భక్తుడు ఈ మాటలను రాస్తూ ఉంటున్నాడు. మరి అతని శత్రువులందరి చేతిలో నుండి, సౌలు చేతిలో నుండి యెహోవా దేవుడు దావీదును తప్పించిన దినమున ఈ యొక్క వాక్యమును ఆయన దేవుని స్తోత్రము చేస్తూ స్తుతిస్తూ రాసుకున్న కీర్తన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు తన జీవితంలో శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులలో దేవునిని కనపరుస్తూ వచ్చాడు. మనమందరము కూడా మనకు కలిగిన శ్రమలలో, మనకు కలిగిన ఇబ్బందులలో దేవుని వదిలిపెట్టకుండా ఆయన వైపు చూస్తూ ఆయన చేసే కార్యాలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలి. దావీదును దేవుడు ఏర్పరచుకున్న తరువాత, దావీదు అభిషేకింపబడిన తరువాత దావీదు అనేకమైన శ్రమలను, శోధనలను ఎదుర్కొల్సి వచ్చింది. వాటన్నిటి గుండా ఆయన ధైర్యము కలిగి ముందుకు వెళ్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రభు ఆయనకు సహాయకుడని గ్రహించగలిగాడు. ఈ అధ్యాయం అంతటిలో కూడా మనము చదివినట్టయితే దావీదు తన దేవుని మీద ఉన్న విశ్వాసము, తన దేవుడు ఏమై ఉన్నాడో, ఏ రీతిగా ఆయన రక్షిస్తాడో, ఏ రీతిగా ఆయన సంరక్షిస్తాడో, ఏ రీతిగా అయితే నడిపిస్తాడో అని ఆ యొక్క కీర్తనలో మరి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకే ఆయన అంటాడు ఈ యొక్క 18 అధ్యాయం 19వ వచనంలో, విశాల స్థలములకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. ఆయన నలిగిపోయి కృంగిపోయి ఇరుకైన మార్గంలోనికి వెళ్ళిపోయాడు. అనగా ఇబ్బందుల కొలిమిలో ఉంటున్న దావీదు యొక్క జీవితాన్ని దేవుడు బాగు చేయగలిగాడు. విశాలమైన స్థలము అనగా స్వేచ్ఛ, సమృద్ధి, అభివృద్ధికి సాదృశ్యము. స్వేచ్ఛ, సమృద్ధి, అభివృద్ధి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరుకైన మార్గంలో ఇరుకుగా ఉన్నప్పుడు, శ్రమలలో ఉన్నప్పుడు ఈ యొక్క స్వేచ్ఛ, సమృద్ధి మనము పొందుకోలేం. అందుకే దావీదు అంటాడు, ఆయన విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. దేవుడు ప్రతి ఒక్క వ్యక్తిని వ్యక్తిగతముగా ఆయన జోక్యము చేసుకొని ఆయన ఆ యొక్క ఇరుకైన స్థలములలో ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడైతే నువ్వు భయముతో, దిగులుతో, స్వేచ్ఛ లేక, సమాధానము లేక, బలము లేక, కృప లేక బ్రతుకుతూ ఉన్నావో అట్టి స్థలములలో నుండి దేవుడు నిన్ను బయటికి తీసుకొని వస్తాడు. నీ యొక్క జీవితానికి ఒక మలుపును దేవుడు తీసుకొని వస్తాడు. కష్టముతో బ్రతుకుతున్న మనము, సహాయము లేకుండా బ్రతుకుతున్న మనము, ఆదరణ లేక బ్రతుకుతున్న వారందరినీ కూడా ఆయన మరి ఇరుకైన స్థలములో నుండి విశాల స్థలమునకు తీసుకొని వచ్చే దేవుడై ఉంటున్నాడు. నీ జీవితాన్ని ఒక్కసారి ఆయన మార్చబోతూ ఉంటున్నాడు. ఆయన నిన్ను అట్టి స్థితికి తీసుకొని వచ్చినప్పుడు నీవు కూడా దేవుడు ఈ కార్యం నా పట్ల చేశాడు అని అపాయము నుండి, కీడు నుండి, మరణము నుండి, బలహీనతల నుండి, దరిద్రత నుండి, శోధన నుండి, దుఃఖము నుండి దేవుడు నన్ను తప్పించి, అపాయం నుండి తప్పించి, ఇదిగో ఆయన నన్ను విశాలమైన స్థలమునకు తోడుకొని వచ్చాడు అని ధైర్యము కలిగిన వారిగా, దేవుని ఘనపరిచే వారిగా మనం ఉండగలుగుతాం. దావీదు అదే అంటున్నాడు కదా, తన శ్రమలలో, తన ఇరుకులలో, తన వేదనలో, తన దుఃఖములో మనుషులు అతనికి తోడుగా లేరు, కానీ సజీవుడైన దేవుడు అతనిని విడిపించాడు అంటున్నాడు. విశాలమైన స్థలమునకు ఆయన తోడుకొని వచ్చెను, నేను ఆయనకి ఇష్టడు గనుక ఆయన నన్ను తప్పించెను. ఎవరిని దేవుడు మరి విడిపించి విశాలమైన స్థలమునకు తీసుకొని వస్తాడు? ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో అట్టి వారిని ఆయన ఉన్నతమైన స్థలమునకు, విశాలమైన స్థలమునకు ఆయన తోడుకొని వచ్చే దేవుడై ఉంటున్నాడు. నీవు దేవునికి ఇష్టడవా? దావీదు నేను దేవునికి ఇష్టడును గనుక ఆయన నన్ను తప్పించి ఈరోజు ఆ యొక్క శ్రమల నుండి, ఆ దుఃఖము నుండి నన్ను విడిపించి ఈ విశాలమైన స్థలమునకు, అనగా సమాధానము, శాంతి, సమృద్ధి, అభివృద్ధి ఉన్న స్థలానికి దేవుడు తీసుకొచ్చాడని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ నా పరిస్థితి ఏమైంది? మనం ఏ స్థలంలో ఉంటున్నాం? ఇరుకైన స్థలంలో ఉంటున్నామా? విశాలమైన స్థలంలో ఉంటున్నామా?
మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకుందాం. ఈ ఉదయకాలమున నీవు ఆయనకి ఇష్టడవైతే, నీవు ఆయన మాటలకు గైకొన్నట్టయితే, నీవు ఆయన వాక్యానుసారంగా బ్రతికినట్టయితే, నీవు దేవుని మీద ఆధారపడినట్టయితే, ఏ రీతిగా దావీదును దేవుడు ప్రతి శోధన నుండి తప్పిస్తూ, కీడు నుండి, అపాయం నుండి తప్పిస్తూ, ఆయనను విశాల స్థలములకు కొనిపోయి తోడుకొని వచ్చి ఆయనను దేవుడు ఏ రీతిగా అయితే హెచ్చించాడో, ఈ ఉదయ కాలమున దేవుడు నిన్ను నన్ను కూడా అదే రీతిగా ఆయన మనల్ని అన్ని విషయాల్లో సరిచేస్తూ, దేవుడు మనకు తోడుగా ఉండి మనలను విడిపించి మనలను తోడుకుని వచ్చి ఆయన విశాలమైన స్థలములో ఉంచాలని ఆశపడుతూ ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం ఉంచుదాం, సత్యమందు విశ్వాసం ఉంచుదాం, దేవుని మీద ఆధారపడదాం. ప్రతి అపాయము నుండి, ప్రతి బలహీనత నుండి, ప్రతి దాని నుండి దేవుడు మనల్ని సరిచేసి ఆయన తన ఉచితమైన కృప ద్వారా, తన ప్రేమ ద్వారా ఆయన మనకు మానసికంగా, శారీరకంగా మనలను మన ఓటమిలో నుండి ఆయన మనలను బయటికి తీసుకొని వచ్చి ఆయన మన యొక్క విశ్వాసమును దృఢపరిచి, ఇదిగో విశాలమైన స్థలమునకు ఆయన తోడుకొని వచ్చి మనలను ధైర్యపరిచే దేవుడు అయిటున్నాడు. ఇరుకైన మార్గంలో కష్టపడుతూ బయటికి రాలేక తరకలాడుతూ బాధపడుతున్న మనందరితో దేవుడు విశాలమైన స్థలమునకు, స్వేచ్ఛ కలిగిన స్థలమునకు, మనకు స్వాతంత్ర్యము కలిగిన ఆ చోటికి దేవుడు తీసుకొని వచ్చి మనలందరినీ ఆశీర్వదించే దేవుడు అయిటున్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయనకి ఇష్టడు కనుక ఆయన నిన్ను అట్టి స్థితి నుంచి తప్పించి నీకు సహాయం చేస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు. నైనా విశాలమైన స్థలమునకు మమ్మల్ని తీసుకుని వచ్చి నిలబెడతానని మాట ఇచ్చారు. మాటను నెరవేర్చేవాడువు నీవే, సహాయము చేయవాడువు నీవే, ధైర్యపరచువాడువు నీవే. మాతో నాతో మీ నుండి మాట్లాడినందుకు మీకు వందనాలు. ఈ వాక్యమందు విశ్వాసముంచి ముందుకు వెళ్ళే భాగ్యాన్ని మాకు దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.